New life.
Pritam, ఒక మంచి భర్త, ఒక మంచి తండ్రివి అనే ఫీలింగ్ నీకుంది కదా?
డెఫినెట్లీ.
మరి నువ్వు అన్నావు 100 ఆఫ్ మెసేజెస్ పెట్టాను, మానస రిప్లై ఇవ్వలేదని. అట్లీస్ట్ మా సుమన్ టీవీ ద్వారా ఇక్కడి నుంచి మానసాకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు? నీ మెసేజ్ చూడకపోయినా కానీ ఈ మెసేజ్ చూస్తుందని నేను అనుకుంటున్నాను. మానస అంటే మా చెల్లి నీ దగ్గరకు వస్తుంది అనుకుంటున్నాను కాబట్టి ఏం చెప్పాలనుకుంటున్నావు మా సిస్టర్కి? గతం గతహ, జరిగింది జరిగింది. నీ సైడ్ నుంచి ఏం రిక్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నావు?
సీ, నేను పెట్టాల్సిన నేను
తప్పులేదు, భార్యని మనం అడగటంలో తప్పులేదు. మనం చిన్నగా అయిపోయి మనం అంటే నేను డౌన్ అయిపోయి నేను అడగాల అన్న ఫీలింగ్ ఉండకూడదు. మన ఫ్యామిలీ, నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఇద్దరు పిల్లల్ని కన్నావు, నువ్వు you are the answerable.
Yeah!
రేపు ఏది జరిగినా.
డెఫినెట్లీ. డెఫినెట్లీ. ఇప్పుడు మ్యాన్ ఆఫ్ the house అన్న తర్వాత ప్రతిదానికి రెస్పాన్సిబుల్. సో, ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ జాగ్రత్త, ఆ భయం కూడా కారణాలవ్వచ్చు మా ఇద్దరి మధ్య దూరాలకి.
ప్లీజ్ నా కోసం మా సిస్టర్ నేను రిక్వెస్ట్ చేస్తాను నీ దగ్గరికి రావడానికి.
Definitely I still love her for what she is and I want my family.
please తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పు.
సో, యాస్ చెప్పినట్టు తను చాలా మంచి అమ్మాయి. వాల్యూస్ ఇచ్చే అమ్మాయి. బట్ ఏదో తెలియని దూరం క్రియేట్ అయింది. ఆ దూరం త్వరలోనే కరిగిపోయి మళ్ళీ పిల్లలతో నేను తను చాలా హ్యాపీగా ఉంటామని చెప్పేసి మనం I sincerely, publicly I wanted this to happen. So, నువ్వు, నేను, మళ్ళీ మన పిల్లలు కలిసి ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీగా వాళ్ళ ఫ్యూచర్ గురించి మనిద్దరం కష్టపడుతూ వాళ్ళని మరింత బెటర్ పొజిషన్‌లో పెట్టే వైపుగా మన జర్నీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.